ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి ఆరవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు పాంచాహ్నిక దీక్షతో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మనకి ఈ యొక్క క్షేత్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయం అనేటువంటిది మనకి పూర్వం నుంచి కూడా అనాదిగా ఆచారంగా వస్తున్నది. అందులో భాగంగా మహానంది క్షేత్రంలో జరిగేటువంటి మహాశివరాత్రి కళ్యాణమునకు బ్రహ్మనందీశ్వర స్వామి వారు పెళ్లి పెద్దగా వ్యవహరించడం, ఆయన దగ్గరుండి కామేశ్వరి మహానందీశ్వరుల వివాహం జరిపించడం అనేటువంటి ఒక విశేష సాంప్రదాయం మనకి ఎక్కడా కూడా కనిపించదు. ఒక భగవంతుడికి ఇంకో భగవంతుడి దగ్గరుండి వివాహం చేయడం అనేటువంటి ఒక గొప్ప సంప్రదాయం మహానంది క్షేత్రంలో మాత్రమే ఉంది. ఎందుకంటే ఇక్కడ నంద్యాలలో వేంచేసి ఉన్నటువంటి బ్రహ్మనందీశ్వర స్వామి వారికి కళ్యాణం అనేటువంటిది ఉండదు కాబట్టి వారు తన ఆధ్వర్యంలో కామేశ్వరి మహానందీశ్వరుల కళ్యాణ మహోత్సవం అనేటువంటిది జరిపిస్తారు. కాబట్టి అటువంటి బ్రహ్మనందీశ్వర స్వామి వారిని కళ్యాణోత్సవానికి రమ్మని సాదరంగా ఆహ్వానించడానికి ఈరోజు మహానంది క్షేత్రం నుంచి శ్రీ కామేశ్వరి మహానందీశ్వరుల ఉత్సవమూర్తులు సాంప్రదాయబద్ధంగా ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో విశేషమైనటువంటి అర్చనాధికాలు జరిపించి నంద్యాలకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మనందీశ్వర స్వామి వారిని స్వీకరించి రేపటి రోజున నంద్యాల పట్టణంలో అట్లాగే మధ్యలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఉత్సవ సంబరాలు జరుపుకొని రేపు రాత్రికి మహానంది క్షేత్రం జరుగు చేరడం జరుగుతుంది. ఆరవ తారీఖు ఉదయం గణపతి పూజ పుణ్యాహవాచనంతో ఈ యొక్క బ్రహ్మోత్సవం అనేటువంటిది ప్రారంభమయ్యి తొలిసారిగా సాయంత్రం ప్రధానంగా ఈ యొక్క జరిగేటువంటి బ్రహ్మోత్సవానికి సకల దేవతల్ని కూడా ఆహ్వానించడానికి ఈశ్వరుడు తరఫున ప్రతినిధిగా ఉండేటువంటి నందీశ్వరుడు ధ్వజం పై ధ్వజపటంపై ఆవిష్కరణ చేసి ఆ యొక్క ధ్వజంపై కూర్చొని ఆకాశంలో ఉన్నటువంటి సకల ముక్కోటి దేవతల్ని కూడా ఈ యొక్క ఉత్సవానికి రమ్మని ఆహ్వానించేటువంటి కార్యక్రమం అనేటువంటిది ఆరవ తారీఖు సాయంత్రం ధ్వజారోహణతో జరుగుతుంది. ఈ యొక్క పాంచాహ్నిక దీక్షలో జరిగేటువంటి ఉత్సవంలో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వివిధ వాహనాలపై స్వామివారు దర్శనమివ్వడం అనేటువంటిది విశేషం. ప్రధానంగా ఎనిమిదవ తారీఖున మహాశివరాత్రి సందర్భంగా సాయంత్రం స్వామివారు వృషభ వాహనంపై క్షేత్రంలో తిరుగుతూ అనంతరం తొమ్మిది గంటల నుంచి కూడా స్వామివారికి మహన్యాసపూర్వకమైనటువంటి మహారుద్రాభిషేకం అనేటువంటి అభిషేకాన్ని లింగోద్భవ కాలంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మనకి మహాశివరాత్రి అంటే ఈశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి సమయం కాబట్టి ఆ యొక్క పండుగను మహాశివరాత్రిగా జరుపుకోవడం జరుగుతుంది. అది కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆ యొక్క లింగాకారంలో ఈశ్వరుడు ఆవిర్భవించినటువంటి సందర్భంలో లోక కళ్యాణార్థమై ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని ఈశ్వరుని శాంతింపచేయడానికి విశేషమైనటువంటి అభిషేకం అనేటువంటిది విశేష మంత్రాలతో వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలతో ఈశ్వరుడికి అభిషేకం చేయడం జరుగుతుంది. అనంతరం అర్ధరాత్రి కళ్యాణం చేసుకునేటువంటి ఏకైక దైవంగా మనం ఈశ్వరుణ్ణి చెప్పుకోవచ్చు. ఆయన జన్మించినటువంటి ఆ యొక్క మహాశివరాత్రి రోజునే తెల్లవారుజామున మూడు గంటలకు ధనుర్లగ్నమందు శ్రీ కామేశ్వరి మహానందీశ్వరుల కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా వేలాది మంది భక్తుల సమక్షంలో నిర్వహించడం జరుగుతుంది. అనంతరం మనకి తొమ్మిదవ తారీఖున సాయంత్రం వివాహానంతరం శ్రీ కామేశ్వరి మహానందీశ్వరులు పుష్ప పల్లకిపై విహరించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. పదవ తారీఖు మధ్యాహ్నం ప్రధానంగా రథంలో ఈశ్వరుడు కొలువుదీరి క్షేత్రంలో ఉన్నటువంటి నాలుగు మాడవీధుల గుండగా ఉత్సవం జరిపించడం అనేటువంటిది విశేషం. ఆ యొక్క రథోత్సవ సంబరం అనేటువంటిది పదవ తారీఖు మధ్యాహ్నం జరుగుతుంది. పదకొండవ తారీఖు ఉదయం త్రిశూల స్నానము, మహాపూర్ణా పూర్ణాహుతి, ధ్వజ అవరోహణతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం పూర్తి అవుతుంది. లోక శాంత్యర్థమై సాయంత్రం క్షేత్రంలో ఉన్నటువంటి రుద్రగుండంలో స్వామివారి తెప్పోత్సవం అనేటువంటి కార్యక్రమంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగిస్తుంది. కాబట్టి స్వామివారికి చేసేటువంటి పూజలన్నీ కూడా లోక కళ్యాణార్థమై మన రాష్ట్ర దేశ ప్రజలందరూ కూడా సుఖ సౌఖ్యాలతో ఉండాలని, చక్కటి పంటలు పండి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతో నిర్వహించేటువంటి ఈ యొక్క ఉత్సవాల్ని ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యక్షంగా వీక్షించి మహానందీశ్వరుడు అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.
ఆగ్నేయ దిగ్భాగే అగ్నిం దిక్పాలకమావాహయామి స్థాపయామి.
రావాలి. హుండీ హుండీలు వేసుకోండి, కానుకలు వేసుకోండి. ఓం నమః శివాయ రావాలి. హుండీలో వేయండి, హుండీలో కానుకలు చేసుకోండి. హుండీ హుండీలు వేసుకోండి అమ్మా. డబ్బు డబ్బు రావాలండి, రావాలి. హుండీలు వేసుకోండి, కానుకలు వేసుకోండి. హుండీ రావాలి.